ఇంకెంత, మహా అయితే 8 గంటలు. అంటే మిడ్ నైట్ 1 గంట నుంచి ఆల్ ఓవర్ ఇండియా మొత్తం salaar సునామీ ప్రారంభం కాబోతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ మొట్టమొదటిసారిగా గడియారాలకి దండం పెడుతూ త్వరగా 1 గంట అవ్వాలని వేడుకుంటున్నారు. ఇప్పుడు ఆ టైం దాకా ఇది వింటూ హీరోలా తయారవ్వండి అంటూ మేకర్స్ salaar కి సంబంధించిన రెండో పాటని విడుదల చేశారు. సలార్ నుంచి కొంచెం సేపటి క్రితమే సెకండ్ సాంగ్ విడుదలైంది. అలా విడుదలయ్యిందో లేదో యూట్యూబ్ లో రికార్డ్ వ్యూయర్స్ తో ముందుకు దూసుకుపోతుంది. పాట వింటున్నప్పుడు అణచివేతకి గురయ్యే ప్రతి ఒక్కరికి కూడా గూస్ బంప్స్ రావడం గ్యారంటీ. అంతలా ఆ సాంగ్ లిరిక్స్ ఉన్నాయి. ప్రతి గాథలో రాక్షసుడే హింసలు పెడతాడు, అణచగానే పుడతాడు రాజే ఒకడు, శత్రువుని కడతీర్చే పనిలో మన రాజు అనే పల్లవితో ప్రారంభమైన ఈ పాట చివరిదాకా కూడా అంతే టెంపోని కొనసాగిస్తూ సూపర్గా ఉంది. చిన్నపిల్లల స్కూల్ తరగతి గదిలో ప్రారంభమైన ఆ పాటలో టీచర్గా ఉన్న ఈశ్వరీరావు ఒక పిల్లవాడిని లేపి నేను నేర్పించిన పాట గుర్తుంది కదా పాడు అనగానే ఆ పిల్లవాడు పాడడం ప్రారంభిస్తాడు. ఆ సాంగ్ లో శృతి హాసన్తో పాటు ప్రముఖ కామెడీ నటుడు సప్తగిరి కూడా కనిపించాడు. అలాగే సాంగ్ చివరిలో ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా స్కూల్లోని బోర్డు మీద విజయాలు యుద్ధాల వలన రావు, ఇవ్వడం క్షమించడం వలన వస్తాయి అనే కొటేషన్ ఉంది. మొత్తానికి ఈ పాటలో లిరిక్స్ ప్రతి ఒక్కరిని కనెక్ట్ అవుతున్నాయి. ఆ పాటతో మూవీకి మరింత హైప్ వచ్చింది.